హాయ్, నా పేరు యస్మిత. నేను ఐదో తరగతి విద్యార్థిని. ఈరోజు మా తెలుగు మేడం గారు భాషా భాగాల గురించి చెప్పమన్నారు. భాషా భాగాలు ఐదు భాషా భాగాలు. మొదటిది నామవాచకం, రెండోది సర్వనామం, మూడోది విశేషణం, నాలుగోది క్రియ, ఐదోది అవ్యయం. నామవాచకం అంటే పేర్లను తెలిపేది. ఉదాహరణ జింక. సర్వనామం అంటే నామవాచకం బదులుగా వాడి సర్వనామం. ఉదాహరణ ఇది. విశేషణం అంటే నామవాచకం గుణాన్ని తెలిపేది విశేషణం. ఉదాహరణ పెద్ద. క్రియ అంటే పనులను తెలిపేది. ఉదాహరణ తింటున్నాడు. అవ్యయం అంటే లింగ, వచన, విభక్తులు కానిది అవ్యయం. ఉదాహరణ ఓరా. ఇంతటి అవకాశం ఇచ్చిన తెలుగు టీచర్ గారికి ధన్యవాదాలు.